Hi viewers, welcome to Love Stories. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ప్రేమంటే నీవే అనే స్టోరీని చూద్దాం. ఊరిలో సాయంత్రం వేళ పిల్లలు అర్జున్తో కలిసి ఆడుకుంటున్నారు. అర్జున్ ఒక మంచి మనసున్న యువకుడు.
అన్నయ్య, నేను పరుగు పందెంలో ఓడిపోయాను.
లేదు బాబు, ఓటమి గెలుపుకు మొదటి మెట్టు. మన నమ్మకమే మన గెలుపు.
అర్జునన్నయ్య జిందాబాద్, అర్జునన్నయ్య జిందాబాద్.
సిటీలో పుట్టి పెరిగిన అమ్మాయి తొలిసారి ఊరిలోకి అడుగుపెట్టింది. పేరు అనన్య.
ఓ గాడ్, ఇక్కడ నెట్వర్క్ కూడా లేదు. సీరియస్లీ, ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ కదా?
నెట్వర్క్ కంటే వాతావరణం బాగుంటుంది అమ్మా. నీ మనసుకి దీన్నే సిగ్నల్ అంటారు.
ఓ చిన్న సంఘటన, కానీ పెద్ద పరిచయం మొదలైంది.
ఓ, నువ్వేనా నాకు దగ్గరగా వచ్చి బైక్ ఆపింది?
నువ్వేనా నడుస్తూ బైక్ లైన్లోకి వచ్చింది? ఊరికి కొత్త కదా?
ఊరి కొత్త వాళ్ళకి ఇలా అయినా స్వాగతం పలికేది?
ఊరు ఎలా ఉన్నా అభిమానం మాత్రం ఇస్తాం మిస్.
అభిమానం మారింది స్నేహంగా.
చెరువు దగ్గర కూర్చుంటే మనసు హాయిగా ఉంటుంది. నువ్వు ఇలాంటివే ఇష్టపడతావా?
చెరువులు చూడలేదు, పార్కులే చూశాం. కానీ నీ మాటలు వినడానికి ఈ చోటు బాగుంది.
ఊరిలో జాతర జరుగుతుంది. అర్జున్, అనన్య కలుస్తారు.
ఇదంతా చూడటానికి కలలా ఉంది.
కలలు కూడా రంగులద్దుకుంటాయి నువ్వొస్తే.
నీకు ఈ మాటలు ఎక్కడి నుంచి వస్తాయి అర్జున్?
ఇక్కడి నుంచే, నా గుండె లోపలి నుంచి వచ్చాయి.
మాటలు తగ్గిన చోట మనసులు పలికాయి.
ఊరు మౌనంగా ఉంది, కానీ నాలో ఏదో జరుగుతుంది.
మౌనం మాటల కంటే బలమైనది. మనం మాట్లాడకపోయినా మనసులు ముచ్చట పడతాయి.
ప్రేమ కొన్ని క్షణాల్లో పుట్టదు, కానీ ఒక్క క్షణం మాత్రం ప్రేమను పుట్టించగలదు.
ఈరోజు వాతావరణం చాలా ప్రత్యేకంగా ఉంది. ఏదో కొత్తగా అనిపిస్తుంది.
నువ్వు వస్తే ప్రతిరోజు ప్రత్యేకమే అనిపిస్తుంది.
అంత సులభంగా మాట్లాడేస్తావు, కానీ నా గుండెల్లో ఏదో తెలియని ఫీలింగ్ అర్జున్.
ఆ ఫీలింగ్ నే ప్రేమకు ఆరంభం అంటారు.
చంద్రుని వెలుతురులో పలికే మౌనం ప్రేమకి అక్షరాలుగా మారింది.
నిన్ను చూసినప్పటి నుంచి ఏదో తెలియని బంధం పుట్టింది.
ఇదేనా ప్రేమ అనేది? నాకు ఇప్పుడే అర్థమవుతుంది అనన్య.
నువ్వు మాట్లాడకపోయినా నీ మౌనం నా లోపలికి వచ్చేసింది.
నిన్ను ప్రేమిస్తున్నాను అనన్య, ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను.
ఒక తండ్రి ప్రేమించబడిన కూతురిని చూడలేకపోయాడు. అందుకే ఆమె ప్రేమను ప్రశ్నించసాగాడు.
నీ ఫోన్ లొకేషన్ చూస్తే ఎప్పటికీ ఒక్కచోటే కనిపిస్తుంది. ఎవరితో మాట్లాడుతున్నావు అనన్య?
నాన్న, ఆయన మనసు తెలుసుకోండి. ఆయన చెడ్డవాడు కాదు, చాలా మంచివాడు.
మా ఇంటి పరువు గురించి నీకేం తెలుసు? చదువు, భవిష్యత్, స్థాయి అన్నీ వదిలేసి ఊరివాణ్ణి ప్రేమించావా?
ఓ ప్రేమను నిలబెట్టడానికి ఓ గర్వాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది.
నువ్వెవరో నాకు తెలియదు, కానీ నా కూతురు నిన్నెందుకు ఇష్టపడుతుంది?
ప్రేమకి ఇంటి స్థాయిలు లేవు సార్. నమ్మకం ఉంది, అర్థం చేసుకుంటారు అనుకున్నా. తప్పు చేశానా?
ఇదే చివరిసారి. నా కూతురు జీవితంలో నువ్వు ఉండకూడదు.
ఎవరూ విడిపోవాలని కోరుకోరు, కానీ పరిస్థితులు ప్రేమ కంటే గొప్పవిగా కనిపించడానికి ప్రయత్నిస్తాయి.
నిన్ను మర్చిపోవాలని నాకు ఎవరో చెప్పారు, కానీ నా మనసు నిన్నే తలుచుకుంటుంది అర్జున్.
నువ్వు వెళ్తున్నావు అనన్య, కానీ నా హృదయం నీ వెంటే వస్తుంది.
మాటలు తగ్గినప్పుడే ప్రేమ గొప్పగా కనబడుతుంది. మౌనం కూడా సాక్షిగా నిలుస్తుంది. ప్రేమ ఎప్పుడూ మారదు, మనల్ని మళ్ళీ అదే చోటుకు తీసుకొని వస్తుంది.
మళ్ళీ ఎలా వచ్చావమ్మా? మీ నాన్న ఒప్పుకోలేదు కదా?
నిజమైన ప్రేమను దాచలేరు తాతయ్య, అందుకే తిరిగి వచ్చాను.
నువ్వా? నిజంగా నువ్వేనా?
నిజమే అర్జున్, నా గుండె నిన్నే కోరుకుంటుంది.
ఇంకా నమ్మలేకపోతున్నా నువ్వు తిరిగి వచ్చావంటే.
ఇది కల కాదు అర్జున్, మన ప్రేమ నిజమే.
ఇదే ప్రేమ ఊపిరిలో మొదలై జీవితం వరకు కొనసాగేది.
నా కూతుర్ని దొంగిలించాలని ఊరంతా కలిసి పనిగా పెట్టుకున్నారా?
నాన్నగారు, ఆమె నన్ను నిజంగా ప్రేమించింది. నేను గౌరవించాను, తప్పు చేయలేదు. అర్జున్ నిజాయితీకి ఊరంతా గర్విస్తుంది సార్. మీ కూతుర్ని చాలా గౌరవంగా చూసుకుంటాడు.
సత్యం చెప్పేవాడి మాటలు మెల్లిగా మాట్లాడినా గుండెను తాకుతాయి.
ఈ స్కూల్ ఓ కళ. ఆ కళకు ప్రాణం పోసింది అనన్య. ఆమె నాకు ప్రేమ నేర్పింది, బాధకి అర్థం కూడా చెప్పింది.
అతని నిజాయితీ నా కోపాన్ని గెలిచింది. ఇలాంటి వాడే నా కూతురికి కావాలి.
ప్రేమ నిజమైనదైతే ఓ చిన్న పాఠశాల కూడా ఒక కుటుంబంగా మారుతుంది. ప్రేమ అంగీకారంతో ప్రారంభమై నమ్మకంతో ముగుస్తుంది.
ప్రేమంటే ఓ మాట కాదు అర్జున్, అది జీవితం.
నిన్ను ప్రేమించగలగడం నా అదృష్టం. నీతో కలిసి జీవించడం నా లక్ష్యం.
అనన్య, అర్జున్ ఇద్దరూ కలిసి ఆ స్కూల్ బాధ్యతల్ని తీసుకుంటారు. మీకు ప్రేమంటే నీవే అనే స్టోరీ నచ్చితే like, share and comment this video and subscribe to Love Stories.